Road వెంట ప్రమాద సూచిక హెచ్చరిక బోర్డులు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ వాటికి సంబంధించిన సమాచారం, ఆ ఇండికేషన్స్ దేనికి సంకేతంగా ఉన్నాయనే విషయం ప్రయాణికులకు, వాహనదారులకు తెలియదు. రోడ్డుకి ఇరువైపులా ప్రధానంగా మూడు రకాల సైన్ బోర్డ్స్ ఉంటాయని Telangana Institute of Driving Education and Skill inspector Bandi Naresh Babu News18తో మాట్లాడుతూ వివరించారు. రోడ్ సేఫ్టీలో భాగంగా వాహనదారులు సూచిక హెచ్చరిక బోర్డ్స్ గురించి వివరించే ప్రయత్నం చేశారు.
రోడ్ సైన్స్ సంబంధించి రోడ్ సైన్స్ మూడు రకాలు ఉంటాయండి. ఒకటి మ్యాండేటరీ రోడ్ సైన్స్, రెండవది కాషనరీ రోడ్ సైన్స్, మూడవది ఇన్ఫర్మేటరీ రోడ్ సైన్స్. ఏవైతే మ్యాండేటరీ రోడ్ సైన్స్ ఉంటాయో అవి మనకి ఈ రకంగా కనిపిస్తాయి. సర్కిల్లో ఉంది అంటే అవి ఆ సైన్స్ని మనం తప్పకుండా పాటించి తీరవలసినవే అని అర్థం. ఇవి మనకేంటంటే యాజ్ పర్ CMVR guidelines ప్రకారం, CMVR rules ప్రకారమే ఇవి రోడ్డు పక్కన మనం పెట్టడం జరుగుతుంది. ఓకేనా? ఇక చూడండి, ఇక్కడ చాలా వరకు కనపడుతున్నాయి. ఇక్కడ ఏంటంటే నో ఎంట్రీ, లేదు స్టాప్, లేదు నో హారన్, ఇటువంటివన్నీ అంటే ఏవైతే ఉంటాయో అటువంటి మ్యాండేటరీగా మనం పాటించి తీరవలసినవి ఏవైతే ఉంటాయో అవి మనం వృత్తాకారం సర్కిల్లో మాత్రమే చూపించడం జరుగుతుంది.
రోడ్డుపైన మూడు రకాల సైన్ బోర్డ్స్ ఉంటాయని ఇన్స్పెక్టర్ బండి నరేష్ కుమార్ తెలిపారు. అందులో మొదటిది మ్యాండేటరీ రోడ్ సైన్, అంటే తప్పక పాటించాలని అర్థం. ఇవి సర్కిల్ రూపంలో ఉంటాయి. ఇవి కనిపించాలంటే తప్పనిసరిగా CMVR rules ప్రకారం ఉంటాయని అన్నారు. వీటిని పాటిస్తూ ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
మనకి రోడ్ సేఫ్టీలో భాగంగా మనకి మూడు రకాల గుర్తులు రోడ్డు మీద ఎక్కువగా మనకి కనపడుతుంటాయి. ఆ గుర్తులు మనం పాటించకపోతే మనకు అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని దాని అర్థం. మనకి మూడు రకాల గుర్తులు ఉంటాయి. ఒకటి మ్యాండేటరీ రోడ్ సైన్స్ అంటాం, అంటే మనకు తప్పకుండా పాటించి తీరవలసినవి. రెండవది కాషనరీ రోడ్ సైన్స్ అంటాం, అంటే మనకి జాగ్రత్త పరిచేవి. మూడవవి మనకి ఇన్ఫర్మేటరీ రోడ్ సైన్స్ అంటాం, అంటే మన సూచనలు ఇచ్చేవి. ఈ మూడు రకాల రోడ్ సైన్స్ ఉంటాయి. ఇందులో మనకి ఇది వచ్చేసి cautionary road signs. Cautionary road signs అనేవి త్రిభుజాకారం గుర్తులో మాత్రమే ఉంటాయి. అంటే మనకు వార్నింగ్ చేస్తుంటారు అనమాట. అంటే ముందు ఒక యూటర్న్ వస్తున్నా, యూటర్న్ ఉన్నా, లేకపోతే ఒక మనకి టర్నింగ్ వస్తున్నా, లేదా నేరో బ్రిడ్జెస్ వస్తున్నా, ఇక చూడండి ఇక్కడ కనబడుతుంది కదా, మనకి ఏదైతే స్పీడ్ బ్రేకర్ ఉన్నా, లేకపోతే పెడెస్ట్రియన్ క్రాసింగ్ ఉన్నా, లేదు రైల్వే గేట్ దగ్గర మనకి ఇటువంటి రోడ్ సైన్స్ అనేవి మనకి హెచ్చరికగా ఉంటాయన్నమాట.
ఇక రెండోది కాషనరీ రోడ్ సైన్. త్రిభుజాకారంలో ఈ సింబల్ ఉంటుంది. ఈ సూచిక బోర్డు కనిపించగానే ముందస్తుగా వచ్చే హెచ్చరికలను మనం అర్థం చేసుకోవాలని అన్నారు. ముందస్తు వచ్చే ప్రమాదకర రోడ్లకు సూచికగా చెప్పవచ్చని ఆయన వివరించారు. ఇక మూడవది ఇన్ఫర్మేటిక్ సైన్. చతురస్ర ఆకారంలో ఈ సింబల్ ఉంటుంది. ప్రధానంగా రహదారుల వెంట మనం ముఖ్యంగా చూస్తూ ఉంటాం. వీటిని ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తున్న సమయంలో సమీపంలో ఉన్న hospitals, rest rooms, hotels, petrol bunks తదితర ప్రయాణికుల సౌలభ్యం గురించి సమాచారం ఇచ్చే సూచిక బోర్డులు ఉంటాయని చెప్పారు.
ఇకపోతే మూడవ రోడ్ సైన్ ఏదైతే ఉందో ఇన్ఫర్మేటరీ రోడ్ సైన్, అంటే మనకి సూచనలు ఇచ్చేది. అవి మాత్రం చతురస్రాకారంలోనే ఒక బాక్స్లా కనబడుతుంటాయి. ఆ బాక్స్లో అంటే ఏంటంటే మనకి దగ్గరలో హాస్పిటల్ ఉంది, లేదా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఉంది, లేదంటే ఒక కెఫెటేరియా ఉంది, లేదు మనం రెస్ట్ తీసుకోవాల్సిన ప్లేస్ ఉంది. మనం ఏదైతే డ్రైవింగ్లో అలసిపోయి ఉన్నప్పుడు మనం రెస్ట్ తీసుకోవాలంటే మనకి నియర్ బై ప్లేస్ ఉందా లేదా అని చెప్పడానికి ఒక సూచికగా ఇటువంటి రోడ్ సైన్స్ అనేవి మనం ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి రోడ్డు మీద మనం సేఫ్గా సేఫ్ డ్రైవింగ్, రోడ్ సేఫ్టీ గురించి మనం తీసుకున్నప్పుడు ఈ మూడు రకాల road signals, road signs అనేవి చాలా చాలా ఇంపార్టెంట్.
ఈ traffic సంకేతాలు గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ నియంత్రిత వేగంతో ప్రయాణించాలని కోరారు. ప్రమాదాల నివారణకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.